ఇక ఈ tantra జ్యోతిషంలో అప్పుల గురించి ఎక్కువ మంది జాతకం చూసుకోవడం జరుగుతూ ఉంది. వర్షంలో తడవని వాళ్ళు లేరు, అప్పు లేని వాళ్ళు లేరు. ఇది ఇప్పుడు కలియుగం యొక్క పరిస్థితి. కాబట్టి ఈ అప్పు అంటే నేను ఇంతకుముందు వదిలాను వీడియోస్లో. అప్పు అంటే కేతువు, కేతువు అంటే అప్పు అని చెప్పాను. కేతు గ్రహము మన యొక్క రుణాన్ని సూచిస్తుంది. కేతు గ్రహాన్ని ఎక్కడుందో చూస్తాం. లేదు కేతుగ్రహ నక్షత్రంలో గురువున్నా, లగ్నాధిపతి ఉన్నా, చంద్రుడున్నా, ఇట్లా ప్రధానమైనటువంటి విషయాలు మేము పరిశీలిస్తాం. తత్సంబంధమైన విధంగా వీళ్ళు అప్పులైపోతారు. కేతు అంటే కోడి అని, కోడి అంటే కేతు అని, చికెన్ తింటే అప్పులు పెరుగుతాయని, చికెన్ తినకపోవడం వల్ల అప్పటి నుంచి అప్పులు నివారించడం తగ్గుతుందని సూచించినటువంటి మొట్టమొదటి జ్యోతిష విధానం కూడా tantra జ్యోతిష విధానమే. కాబట్టి కేతుగ్రహ పరిహారం కోసము ఆయన ఎక్కడున్నాడు? ద్వితీయ స్థానంలో ఉన్న కుటుంబ స్థానము, ధన వాక్ స్థానం అది అంటారు, కుటుంబ స్థానం అంటారు, అప్పు ఉంటుంది. షష్ఠ స్థానంలో అంటే శత్రు రోగ రుణస్థానం, రుణస్థానంలో కేతును అంటే ఇంకా ఎక్కువ పెంచేస్తాడు. మీ లగ్నంలో ఉంటేనూ పెంచేస్తాడు. కాబట్టి ఎక్కడ ఉంటాడో అక్కడ తత్సంబంధమైనటువంటి అప్పును మీకు ఆయన సృష్టిస్తాడు. అంటే ఆయన ఎక్కడుంటే అప్పు ఇవ్వడు అంటే ఎక్కడున్నా ఆయన ఇస్తాడు. అందుకే చెప్పింది వర్షంలో తడవని వాళ్ళు లేరు, అప్పు లేని వాళ్ళు లేరు అని. లగ్నంలో ఉంటే సంబంధం లేని అప్పులు మీకు నెత్తిన పడిపోతాయి. ఏదో మాట ఉండడం వల్ల, లేదా మీ కూడా ఉన్న వాళ్ళు, లేకపోతే ఎవరో మీరు మీకు కావాల్సిన వాళ్ళు ఉన్న సమస్యలకు మీరు అడ్డపడిపోవాల్సి వస్తుంది. మీ సమస్యలకు మీరు సమాధానం చెప్పేది పెద్ద విషయం కాదు, మీకు సంబంధమైన సమస్యలకు సమాధానం చెప్పేది పెద్ద విషయం అయిపోతుంది మీ జీవితంలో. కేతువు అంటే అన్ని తడబాట్లే, బ్రేక్లు, స్పీడ్ బ్రేక్లు, చెక్ పోస్టులు, అంతరాయాలు, ఆటంకాలు మొత్తం కేతువే. ఆ గ్రహాన్ని ఎలా నియంత్రించుకోవాలో కూడా tantra జ్యోతిష విధానంలో సులభతరమైనటువంటి పరిహారాలు, ఆలయ పరిహారాలు, మానసికంగా మీరు ఎలా ఆలోచిస్తే గ్రహాలు మనకు అనుకూలమవుతాయనే విధానాలు, సూక్ష్మాలు కూడా మీకు చెప్పించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రధానమైనటువంటివి మీకు చెప్పాను నేను. తిథి, వారము, నక్షత్రం, కరణము, యోగము, వైనాసికము, నిర్జీవము, కాలసర్పదోషము. కాబట్టి యోగి, అవయోగి వాటి యొక్క ఫలితాలు ఇవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం. మాకు జాతకం ఇచ్చిన వాళ్ళకు ఓపికగా వాటన్ని చూసి వాటన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాము, రికార్డింగ్ చేసుకోమని చెప్తున్నాము. చాలామంది తీసుకొని రికార్డింగ్ చేసుకుంటున్నారు, కొంతమంది రాసుకుంటున్నారు. ఎందుకంటే మా డాక్యుమెంట్స్ మేము తమిళ్లో ఉంటాయి. తమిళ భాషలో ఉన్నటువంటి డాక్యుమెంట్ నేను మీకు ఇచ్చిన ప్రయోజనం ఏమీ అర్థం కాదు మీకు. నేను నేర్చుకున్నదే తమిళంలో. కావాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ షాట్లు తీసి కావాలంటే మేము ఇస్తాము, దాన్ని తీసుకున్న వాళ్ళ ప్రయోజనం ఏం లేదు. మీరు రికార్డింగ్ చేసుకుని మెయిల్లో పెట్టుకుంటే చక్కగా మీకు లైఫ్ టైం ఉంటుంది.
కాబట్టి మీరు జాతకం చూసుకోవాలదలుచుకున్న వాళ్ళు ముందుగా మీరు ఏం అడగాలనుకున్నారో ముందుగా క్వశ్చన్స్ రాసి పెట్టుకోండి. మాకు ఏ సమస్యలు ముందుగా మీరు చెప్పొద్దండి, మేము అడగము, మీ సమస్య ఏంటి మేము అడగము. ఇన్ని చెప్పిన తర్వాత మళ్ళీ మీ సమస్య ఏంటి మిమ్మల్ని మేము అడిగితే మాకేం జ్యోతిషం తెలిసినట్టు? 1 by 1 మొత్తం మేము చెప్తాము. చివరిలో మేము మీరు అడగాలనుకున్నవన్నీ మేము చెప్పిన విధానంలో వచ్చేసాయని చాలామంది చెప్తున్నారు. 99%. ఏ ఒకరో ఇద్దరో కొన్ని మిగిలి ఉంటాయి, వాటిని అడుగుతారు. వాటికి కూడా మేము పరిశీలించి మీకు పరిహారాలు చెప్తున్నాం. అదేవిధంగా వివాహ పొంతనలు వచ్చేకాడికి ఇప్పుడు అబ్బాయి అభిరుచులు, అమ్మాయి అభిరుచులు వాళ్ళొక బయోడేటా లాంటి తయారు చేసుకుంటారు. దాన్ని ఆ అభిరుచులు కలిసాయంటే తర్వాత వాళ్ళు ప్రొసీడ్ అవుతున్నారు. గ్రహ సిద్ధాంతాన్ని ఎలా అనుసరించాలో తెలియలేదు అంటే అది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళ ఉన్న నాలెడ్జ్ ప్రకారం వాళ్ళ అభిరుచులు, ఉద్యోగాలు, హైటు, వెయిటు, ఇష్టాయిష్టాలు అన్నీ చూసుకుంటారు. అది మంచిది, చాలా మంచిది. అలా చూసుకుంటున్నారు, నాలెడ్జ్ బాగా పెరిగింది అని. అంతేగాని జ్యోతిషం అందరికీ తెలియని రూల్ ఏం లేదు. ఈ జ్యోతిష్ శాస్త్రం మా దగ్గరకు వచ్చినప్పటికీ 35%, 25% ఇలా మ్యాచింగ్ గ్రహ అనుకూలతలు వస్తున్నప్పుడు 75 to 65% వరకు రాకపోతే మీకు ఒక 6 నెలల తర్వాత సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఎలా స్టార్ట్ అవుతాయంటే, ఇద్దరు వ్యక్తులు ఒక భార్య ఒక భర్తగా ఇద్దరు జీవితాన్ని ప్రారంభిస్తే 6 నెలల తర్వాత ఒకరి యొక్క ఎనర్జీ ఒకరికి పూర్తిగా ట్రాన్స్ఫర్ అవుతుంది. అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండు ట్రాన్స్ఫర్ అవుతాయి. అప్పుడు ఇక్కడ కానీ గ్రహ సానుకూలత కానీ సమంగా కుదరకపోతే డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అవుతాయి. నాకు అవసరం లేదు, నీ దారి నీది, నా దారి నాది, నాకు ఉద్యోగం ఉంది, నేను బతుకోగలను. బిడ్డ పుట్టిన తర్వాత కోర్టు ఎలా చెప్తే అలా చూసుకుందాము, కొడుకు పుడితే నువ్వు పెట్టుకో, కూతురు పుట్టుక నువ్వు పెట్టుకో, ఇలా ఇటువంటి డిస్టర్బెన్స్ స్టార్ట్ అవుతాయి. ఇలా కాకుండా ఇదే కాకుండా ఇంకా ఇతరులతో ఏమన్నా కూడా కావచ్చు. కాబట్టి మీరు వాటికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో మీ యొక్క మ్యాచింగ్కి, మా తంత్రదోష విధానం ద్వారా మ్యాచింగ్కి మీరు చూసుకోగలిగితే 75% మీకు రాగలిగిందంటే హ్యాపీగా మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. 75% వచ్చిందంటే 100% ఎవరికి రాదు, అది అసాధ్యం. కాబట్టి 70 to 75% మీకు మ్యాచింగ్ వచ్చిందంటే హ్యాపీగా మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సమన్వయం చేసుకుని ముందుకెళ్తారు. ఒడిదుడుకులు రాని దంపతులంటూ ప్రపంచంలో లేరు. ఒడిదుడుకులు వస్తేనే వాళ్ళు ముందుకు నడవగలుగుతారు. ఆ ఒడిదుడుకులు అనేవి వాళ్ళ జీవిత ప్రయాణంలో సంతోషాలు అనుభవించడానికి ఎంత అర్హత ఉందో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవడానికి అంతే అర్హత ఉంటుంది. వాటిని ఎదుర్కోవడం కూడా ఒక అదృష్టమే. కానీ అదే ఒడిదుడుకులు పెద్ద వైపు ప్రళయాలైపోయేసి జీవితాలు దూరం చేసుకునేంత వరకు ఉండకూడదు. కాబట్టి ఈ 70 to 75% వచ్చిందంటే మీరు హ్యాపీగా ప్రొసీడ్ అవ్వచ్చు. దాన్ని మా ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఇప్పటి వరకు నేను tantra విధానం ద్వారా ఏమేమైతే జ్యోతిష ప్రియులకు సేవ చేశానో ఆ సేవల గురించి విపులంగా ఈరోజు ఈ వీడియోలో మరొకసారి నెమరు వేసుకుని మీకంతా తెలియజేసి మళ్ళీ ఈ వీడియో ద్వారా మీకు ముందుకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. శుభం.